భూపద్ధలో వచ్చి శ్రీవారి దర్శించి శ్రీవారి కృపకు రామసము యొక్క కృపకు నేను అందరూ ప్రార్థన కావాలని ప్రతి ఒక్కరికి శ్రీవారి యొక్క పంచామృతం స్వామివారితో చందనము పుష్పము ప్రతి ఒక్కరికి ఇస్తారు ఎవరు ఆత్మ పడకుండా ఒళ్ళు మీద పని లేచి తప్పులు రాకండి రాముడు ఇక్కడే ఉంచారో దయచేసి శ్రీవారిని భూపద్ధతిలో దర్శనం చేస్తారు ఎవరు నేరులో రావచ్చుంది ఈ ప్రక్కన ఈ సొందులో వస్తే అందరికీ రాముడి దర్శనం బాగతుంది సర్వే జనా సమస్త సర్మని బాగుంది Yeah.